Reshmi మూడు సంవత్సరాల క్రితం ఈ పేరు ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు యువతని పిచ్చెక్కించే అందాలతో ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేసేస్తోంది. ఎక్కడ చూసినా ఆమె పేరే. కేవలం బుల్లితెరలోనే తన అందాల విందును పరిమితం చేయకుండా వెండితెరపైకి కూడా వచ్చి తన లేత సోయగాలతో అందరి మతిపోగొట్టేస్తుంది. ఆ అందమే ఇప్పుడు ఈ ముద్దుగుమ్మకి మరిన్ని అవకాశాలు తెప్పిస్తుంది. ప్రస్తుతం ఇటు బుల్లితెరలో అటు వెండితెరలో ఫుల్ బిజీగా ఉంటూ ప్రేక్షకులకు తన గ్లామర్ రుచితో పాటు యాక్టింగ్ టేస్ట్ని కూడా చూపిస్తుంది. అయితే రేష్మి వయసు తెలిసిన అభిమానులు చాలా ఆశ్చర్యానికి గురవుతున్నారు. నిజానికి రేష్మి ఒక్క నైట్లోనే స్టార్ అయిపోలేదు. రెండు వేల రెండులో ఈ భామ సినిమా రంగంలోకి ప్రవేశించింది. అప్పట్నుంచి ఉన్న ఈమెకు జబర్దస్త్ బ్రేక్ ఇచ్చింది. ఆ తర్వాత బిజీగా మారిపోయింది. నిజానికి ఈమె వయసు ముప్పై నాలుగు సంవత్సరాలని తెలుస్తుంది. ఇంత వయసు వచ్చినా తన అందాలను ఇరవై ఏళ్ల అమ్మాయిలాగా బాగా మెయింటైన్ చేయడం తనకే చెల్లిందని అభిమానులు తెలియజేస్తున్నారు.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.
చూసా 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 ఒక హృదయాన్నే హృదయాన్నే కలిసా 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 ఆ హృదయాన్ని హృదయాన్ని.